Hello friends, welcome back to KONASEEMA VEHICLES. Friends, ఈరోజు అమ్మకానికి DJ సౌండ్ సిస్టమ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ DJ సౌండ్ సిస్టమ్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ డీజే సౌండ్ సిస్టంలో ఏమేమి సేల్కి పెట్టారనేది ఓనర్ గారు మీకు స్క్రీన్ మీద వన్ బై వన్ చూపించడం జరుగుతుంది. అక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Friends, ఈ డీజే సౌండ్ సిస్టమ్ ఒక ప్రైస్ వచ్చేసి 2,65,000 అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు డీజే దగ్గరికి వెళ్ళి చూసుకుని ఓనర్ గారితో మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ డీజే యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ దేవరకొండ మండలంలో అయితే అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి మాట్లాడగలరు. టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్. టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టద్దు. మీకు ఈ డీజే కావాలి అనుకుంటేనే ఓనర్ గారు కాల్ చేయండి. అలాగే ఈ డీజే కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.